Gundu Bhimanna కథలు. గుర్రమెక్కి పెళ్ళికొడుకు. గుండు భీమన్న అడవిదారిన పడి బామ్మ ఉండే ఊరికి పోతుండగా దారిలో ఒకచోట ఒక చెట్టుకు ఒక అందమైన గుర్రం కట్టి ఉన్నది. భీమన్న గుర్రం ఎదుట ఆగి ఎంతో సంతోషంతో దానికేసి చూస్తూ నిలబడిపోయాడు. షావుకారును గుర్రం మీద చూసినప్పటి నుంచి తాను కూడా గుర్రం ఎక్కాలని వాడికి మోజుగా ఉన్నది. గుర్రం ఖరీదు 500 షావుకారు చెప్పాడు. ఇప్పుడు తన వద్ద 500 ఉన్నాయి. దొంగలను పట్టించినందుకు తనకా 500 బహుమానం ఇచ్చారు. ఈ గుర్రం చూడబోతే షావుకారు గుర్రం కన్నా చాలా అందంగా ఉన్నది. తనకు ఈ గుర్రాన్ని ఎవరన్నా అమ్మితే ఎంత బాగుండు అనుకున్నాడు భీమన్న. అదే సమయంలో చెట్ల వెనక నుంచి ఎవడో వచ్చి, ఎవరు నువ్వు? ఆ గుర్రం కేసి ఎందుకు అదే పనిగా చూస్తున్నావు అని అడిగాడు. దీన్ని అమ్ముతావా? కొంటాను అన్నాడు భీమన్న. రెండో మనిషి కొంచెం ఆలోచించి, ఏమిస్తావు అని అడిగాడు. నాకు గుర్రం ధర తెలియదనుకున్నావా? 500. ఇదిగో ఈ సంచిలో 500 ఉన్నాయి, కావలిస్తే ఎంచుకో అన్నాడు భీమన్న. రెండో మనిషి ఆత్రంగా ఆ సంచి తీసుకుని, సరే ఈ గుర్రాన్ని నువ్వు తీసుకుపో అన్నాడు. అసలు సంగతేమిటంటే ఆ గుర్రం వాడిది కాదు, ఒక జమీందారుది. ఆ జమీందారుకు మహాలక్ష్మి అని ఒక కూతురున్నది. ఆమె గుర్రపు స్వారీలో ఆరితేరినది. మహాలక్ష్మి కోసం తండ్రి సంబంధాలు వెతికేటప్పుడు ఆమె ఈ గుర్రం మీద స్వారీ చేయగలవాణ్ణి చేసుకుంటానని పట్టుపట్టింది. ఈ గుర్రం మీద స్వారీ చేయటం తేలికైన పని కాదు. అందుచేత చాలామంది దీన్ని ఎక్కి స్వారీ చేయటానికి ప్రయత్నించి అపజయంతో పాటు పరాభవం కూడా పొందారు. అలా పరాభవం పొందిన వారిలో ఒకడు అవకాశం చూసుకుని ఈ గుర్రాన్ని దొంగిలించి అడవిలో కట్టేసి దానికి ఒక మనిషిని కావలి పెట్టాడు. ఆ మనిషి ఇప్పుడు ఆ గుర్రాన్ని గుండు భీమన్నకు అమ్మాడు. భీమన్న 50 రూపాయలు ఇచ్చినా వాడా గుర్రాన్ని ఇచ్చేవాడే. ఆ సంగతి భీమన్నకు తెలియదు. గుర్రం ఖరీదు 500 వాడి బుర్రలో పడిపోయింది. అది మరి మారదు. గుర్రం అమ్మినవాడు భీమన్నను, నీకింతకు గుర్రం ఎక్కటం వచ్చునా? ఎప్పుడన్నా ఎక్కావా అని అడిగాడు. నేనన్నడు గుర్రం ఎక్కి స్వారీ చెయ్యలేదనుకో. అయితేనేం, అదేం బ్రహ్మ విద్య అన్నాడు భీమన్న. అయితే ముందు గుర్రం మీద ఎక్కి కూర్చో, తర్వాత కట్టు విప్పుతాను అన్నాడు రెండోవాడు. భీమన్న గుర్రం మీద ఎక్కి కూర్చున్నాక వాడు గుర్రం మెడకు తగిలించిన తాడు విప్పాడు. మరుక్షణమే గుర్రం శరవేగంతో దౌడు సాగించింది. భీమన్న బలం కలవాడు గనక తాళ్లు గట్టిగా పట్టుకొని తన కాళ్లు గుర్రం పొట్టకు గట్టిగా అదిమి పట్టి పడకుండా చూసుకోగలిగాడు. మరొకరైతే గుర్రం వేగానికి ఎప్పుడో కింద పడిపోవలసిందే. భీమన్న కింద పడిపోలేదన్న మాటే గాని గుర్రాన్ని ఆపటం గాని, కనీసం దాని వేగం తగ్గించటం కానీ, దాన్ని తనకు కావలసిన దారిన నడిపించటం కానీ వాడికి సాధ్యం కాలేదు. అది ఎటుపోతున్నది వాడికి తెలియదు. తెలిసినా ప్రయోజనం లేదు. అది ఎప్పుడు ఎక్కడ ఆగుతుందో దాని ఇష్టమే గాని వాడి ఇష్టం కొంచెం కూడా లేదు. గుర్రం తిన్నగా జమీందారు ఇంటికి వెళ్ళి అక్కడ ఆగింది. జమీందారు నౌకర్లు, దొంగలెత్తుకుపోయిన మన గుర్రం తిరిగి వచ్చింది అని కేకలు పెడుతూ భీమన్నను చుట్టుముట్టారు.
దొంగిలించటమేమిటి? నేను 500 పోసి కొన్నాను, నష్టం లేదు, బాగా పరిగెడుతుంది అన్నాడు భీమన్న. నౌకర్లు భీమన్నను జమీందారు వద్దకు తీసుకుపోయారు. భీమన్న జమీందారుతో మిగిలిన విషయాలేమీ చెప్పక తాను దొంగలను పట్టి ఇచ్చి 500 బహుమానం పొంది దాంతో అడవిలో ఈ గుర్రాన్ని కొని దానిమీద సవారీ అయి వచ్చిన సమాచారమంతా చెప్పాడు. ఎవరూ స్వారీ చేయలేని గుర్రాన్ని భీమన్న స్వారీ చేశాడని విని మహాలక్ష్మి భీమన్నను పెళ్లాడడానికి ఒప్పుకుంది. జమీందారుకు కూడా భీమన్న నచ్చాడు. వాడు గుర్రాన్ని స్వారీ చేయటమే కాక దొంగల ముఠాను పట్టి ఇచ్చాడంటే సమర్థుడై ఉండాలి. అయినా వాడి హోదా ఏమిటో తెలుసుకుంటే బాగుంటుందనుకొని ఆయన భీమన్నతో, నాయనా, మా అమ్మాయినిచ్చి చేస్తే పెళ్లి చేసుకుంటావా అన్నాడు. ఓ, చేసుకుంటాను, మా బామ్మ కూడా సంతోషిస్తుంది. నాకు పెళ్లి కాదని మా బామ్మకు ఒకటే బెంగ అన్నాడు భీమన్న. మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే కట్నం ఏమిస్తావు అని జమీందారు అడిగాడు. కట్నానికేం భాగ్యం, బామ్మ ఒక పెద్ద బాన నిండా బంగారం దాచి ఉంచింది. అది నా పెళ్లి ఖర్చుకేనట, అదంతా కట్నం కింద తీసుకోండి అన్నాడు భీమన్న. ఓహో, ఇది చాలా గొప్ప సంబంధమే, బానెడు బంగారం మన ఏ తరంలోనూ కళ్ళచూసి ఎరగం అనుకొని జమీందారు పెళ్లికి ముహూర్తం పెట్టించాడు. బామ్మను బంగారాన్ని తీసుకురావటానికి మనుమలను పంపించాడు. పిచ్చి వెధవా అని తన చేత ఎన్నో వేలసార్లు అనిపించుకున్న భీమన్న సరాసరి జమీందారు కూతుర్నే పెళ్లాడుతున్నాడని విని బామ్మ పరమానందభరితురాలయ్యింది. ఆమె జమీందారు ఇంటికి వచ్చి పెళ్లికూతురి మెడలో మూడు ముళ్ళు పడినదాకా భీమన్న వెర్రిబాగుల వాడన్నది బయటపడకుండా తన తెలివితేటలతో కప్పిపుచ్చింది. పెళ్లి అయినాక మటుకు ఆమె మహాలక్ష్మితో, అమ్మా, నీ మొగుడు ఒట్టి తెలివి తక్కువ దద్దమ్మ, వాణ్ణి నేనే పసితనం నుంచి పెంచి పెద్ద చేశాను. ఇక నుంచి వాణ్ణి చూసుకునే భారం నీది. వాడి మనస్సు చాలా మంచిది. తెలివితేటలు లేవన్నమాటేగాని కల్మషం ఎటువంటిదో వాడెరగడు అని చెప్పవలసిన మాటలు నాలుగు చాటుగా చెప్పింది. మహాలక్ష్మి తెలివిగల్లది. బామ్మ చెప్పినదంతా గ్రహించి ఆమె, మీ మనవణ్ణి నేను కంటికి రెప్పలాగా చూసుకుంటానులేండి, మా నాన్నగారికి నేనొక్కతేనే, అందుచేత మీ మనవణ్ణి ఇక్కడే ఉంచుకుంటారు, మీరు కూడా మాతో పాటే ఇక్కడ ఉండిపోండి అన్నది. కాని బామ్మ ఉండలేదు. ఆమె తన ఇల్లు వాకిలి చూసుకోవాలని చెప్పి భీమన్నను జమీందారు గారి కుటుంబానికి అప్పగించి తన ఇంటికి వెళ్ళిపోయింది.